Praise the lord. అందరూ లేచారండి. మరి గడిచిన రాత్రంతా మనం క్షేమంగా సుఖంగా నిద్రపోయి సుఖంగా మేల్కొన్నామంటే, క్షేమంగా మేల్కొన్నామంటే అది మన గొప్పతనం కాదు కదండి, దేవుని మహాకృప మహా కాపుదలే కదా. అందును బట్టి దేవునికి కృతజ్ఞత చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. రోజు ఈ ప్రార్థనలు ఎందుకు పెడుతున్నానంటే మీకు అలవాటు అవ్వడం కోసం అండి. మనకి ఏదైనా సరే ఒక పాఠం రాకపోతే ఎన్ని ఎన్నిసార్లు చదువుతామో కదా, ఒక లెసన్ మనకు అర్థం కాకపోతే ఎన్నిసార్లు చదువుతామో, అలాగే మనం రోజు ప్రార్థన చేస్తాము. కానీ ఎలా ప్రార్థన చేస్తే దేవునికి దగ్గర అవుతామో, దేవుని నుంచి రావాల్సిన ఆశీర్వాదాలు మనం పొందుకుంటామో మనకు తెలియదు కదండి. అందుకేనండి నేను ఇలా చేశాను ప్రార్థన అంటే అది నా గొప్పతనం కాదండి, తండ్రి ఇచ్చిన దా ఆయన ఆయన కృపే కానీ నా సొంత మాటలు కాదండి. అలా అడిగాను కాబట్టి నేను పొందుకున్నాను చాలా చాలా ఆశీర్వాదాలు. చాలా అడిగినవి కొన్ని, అడగని కొన్ని కూడా చాలా ఆశీర్వాదాలు పొందుకున్నానండి. ఇప్పుడు మీరు కూడా ఈ ప్రార్థన అలవాటు చేసుకోవాలని నేను ఉదయం, రాత్రి, ఉదయకాలం అని రోజు ప్రార్థన పెడుతున్నానండి. దయచేసి ప్రార్థన అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుని మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. చాలా ధన్యత అండి. అంతకన్నా తండ్రి మనల్ని ఏమీ కోరట్లేదు కదండి. ఒక్కసారి కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం తండ్రి. గడిచిన రాత్రంతా ప్రభువా మేము సుఖమైన నిద్రపోయామంటే అది కేవలం మీ కాపుదలే కానీ మా బలము, మా శక్తో, మేము పెట్టుకున్న సెక్యూరిటీయో కాదు నా తండ్రి. మీరిచ్చిన కాపుదల, మీరిచ్చే భద్రత మాకు ఎవరిస్తారయ్యా? ఎవరివ్వగలరయ్యా? మా తల్లిదండ్రుల ఇవ్వలేరు, మా స్నేహితుల ఇవ్వలేరయ్యా, మా బంధువులు ఇవ్వలేరయ్యా, ఎవ్వరూ ఇవ్వలేరయ్యా. మీరిచ్చే కాపుదల, మీరిచ్చే భద్రత నా తండ్రి, ఎంత పటిష్టమైన భద్రత మీరు ఇవ్వకపోతే మేము అంత సుఖంగా నిద్రపోయి క్షేమంగా నూతన దినంలోకి మేము రావడానికి ప్రభా మాకు ఎటువంటి అర్హత లేదయ్యా. మాకన్నా గొప్పవారు, ధనవంతులు, మాకన్నా మంచి పేరు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు, ఆరోగ్యవంతులు ప్రభా ఈ సమయం చూడలేక, ఈ దినం చూడలేక మరణించి ఉండవచ్చు నా తండ్రి. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా మమ్మల్ని మా మీద కూడా ప్రభా జాలి చూపించి ఈ నూతన దినంలోకి మమ్మల్ని ఉంచినందుకు మీకే స్తుతులు చెల్లించుకుంటూ ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మేము చేసే పనులు కావయ్యా, మా సొంత తెలివి, మా సొంత జ్ఞానంతో మేము ఏమీ చేయలేము తండ్రి. మీరిస్తేనే, మీరు చేస్తేనే మా పనులు చక్కబడతాయ్యా. ఈ దినమంతా మీకు మహిమకరంగా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభా గడుపుకునేలా గడిచేలా ప్రభా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం తండ్రి. అయినా సరే మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.